అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. సుప్రీంకోర్టు దెబ్బకు దాదాపు ఇద్దరు ఎమ్మెల్యేలు రాజీనామా చేసినటువంటి అవకాశం కనబడుతున్నది. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరెవరో కాదు, ఒక ఆయన దానం నాగేందర్ ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఇంకొక ఆయన కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. వీళ్ళిద్దరు ఎమ్మెల్యేలు రాజీనామా చేసేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎక్కువ టైం కూడా పట్టదు, దాదాపు ఒక 2 డేస్లో రాజీనామా చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. క్యాబినెట్లో కూడా ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ముఖ్యమంత్రి Revanth Reddy ప్రస్తావించబోతున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. మరి ఇద్దరు ఎమ్మెల్యేలు ఎందుకు రాజీనామా చేస్తారు అంటే, వీళ్ళు గెలిచింది BRS పార్టీలో, కానీ ఇప్పుడు పదవులు అనుభవిస్తుంది మాత్రం Congress పార్టీలో. మరి చాలామంది ఎమ్మెల్యేలు గట్లనే పోయారు కదా, ఈ ఎమ్మెల్యేలు ఇద్దరు ఎందుకే రాజీనామా చేయాలని చెప్పి మీరు అడగవచ్చు. దీంట్లో అసలు మతలబ్ ఏంటంటే, దానం నాగేందర్ ఆయన BRS పార్టీలో గెలిచినటువంటి వ్యక్తి Congress పార్టీలోకి పోయిండు. పోవడం తప్పు కాదు, ఆయన ఎంపీగా పోటీ చేసిండు సికింద్రాబాద్ నుండి. ఏ పార్టీలోకి వెళ్ళి పోటీ చేసిండు? Congress పార్టీలోకి వెళ్ళి. Congress పార్టీ బీఫామ్ తీసుకొని Congress పార్టీ టికెట్ తోటి ఎంపీగా పోటీ చేసిండు, అడ్డంగా దొరికిపోయిండు. అంటే ఆయన పార్టీ మారినట్టు కన్ఫర్మ్ అయిపోయింది. తర్వాత కడియం శ్రీహరి BRS పార్టీలో గెలిచినటువంటి వ్యక్తి, వాళ్ళ బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చారు BRS పార్టీ నుండి. ఆ టికెట్ మళ్ళా BRS వాళ్ళకు వాపస్ పంపించి Congress పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ టికెట్ తీసుకొచ్చి వాళ్ళ బిడ్డకు ఆయన ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేసిండు, ఎంపీగా ప్రచారం చేసిండు. తర్వాత Revanth Reddy పెట్టినటువంటి భారీ బహిరంగ సభలో కడియం శ్రీహరి కండువాలు కప్పుకొని మాట్లాడిండు, నేను Congress పార్టీలోనే ఉన్నా, కోర్టు ఏం చెప్పినా కూడా ఏ నిర్ణయం తీసుకున్నా కూడా కట్టుబడి ఉంటా అని చెప్పి కడియం శ్రీహరి గతంలో మాట్లాడినటువంటి మాటలు కూడా సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం అయినాయి. ఈరోజు సుప్రీంకోర్టులో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక అంశం తెరపైకి వచ్చింది. చీఫ్ జస్టిస్ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. స్పీకర్ సార్కు చాలా క్లియర్ కట్గా చెప్పింది సుప్రీంకోర్టు, మీరు మేము చెప్పినా కూడా ఎందుకు వింటలేరు, మీరు కోర్టును ధిక్కరిస్తుర్రు, కంటెంప్ట్ ఆఫ్ the court అవుతుంది, వారం రోజులు టైం ఇస్తున్నాం, వారం రోజులలో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, నిర్ణయం తీసుకోకపోతే కంటెంప్ట్ ఆఫ్ the court కింద మేము యాక్షన్ తీసుకోవాల్సింది ఉంటుంది, ఆల్రెడీ చాలాసార్లు చెప్పినా మీరు వింటలేరు అని చెప్పి ఈరోజు సుప్రీంకోర్టు చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరెవరు, ఇంకెవరైనా ఎమ్మెల్యేలు యాడ్ అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చా? మరి Revanth Reddy డిసిషన్స్ ఎట్లున్నాయి, Congress హైకమాండ్ డిసిషన్ ఎట్లుంది, మరి ఇద్దరు ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే మళ్ళీ గెలిచేటటువంటి అవకాశం ఉందా లేదా అనేది ఒకసారి బ్రీఫ్గా డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేద్దాం. అట్లనే ఈరోజు సుప్రీంకోర్టులో ఏం జరిగిందనేది ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. నా ముందు కటా కార్తిక్ అన్న ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్, పొలిటికల్ అనలిస్ట్. ఒకసారి కార్తిక్ అన్నతో డిస్కస్ చేద్దాం. కార్తిక్ అన్న నమస్తే.
నమస్తే.
So after Jubilee Hills elections తర్వాత మళ్ళీ కలిసినాము.
యా,
సో మొత్తానికి ఇద్దరు ఎమ్మెల్యేలు దానం నాగేందర్ ఖైరతాబాద్, కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్కి సంబంధించిన ఎమ్మెల్యేలు రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్న చర్చ.
ఎందుకు రాజీనామాలు చేస్తారు? దాదాపు ఇంకా 8 మంది ఎమ్మెల్యేలు సేఫ్ జోన్లో ఉండొచ్చా, లేకపోతే ఒకేసారి 10 మంది ఎమ్మెల్యేలు ఏమైనా రాజీనామా చేయించేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చా? ఈరోజు సుప్రీంకోర్టులో ఏం జరిగింది? Revanth Reddy డిసిషన్ ఎట్లా ఉండొచ్చు? స్పీకర్ సార్కి ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయా, లేకపోతే ఇక కోర్టు చెప్పింది కాబట్టి ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలనే ఆలోచనతోటి స్పీకర్ సార్ ఈ ఇద్దరు ఎమ్మెల్యేలను ఏమన్నా సస్పెండ్ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చా? ఏం జరగవచ్చు?
నిజానికి సుప్రీంకోర్టు సీరియస్ కావడం ఫలితంగా ఖచ్చితంగా అనర్హత వేటు తప్పదు అనుకుంటున్నటువంటి ఒక ఇద్దరు లేదా ముగ్గురు ఎమ్మెల్యేలు రాజీనామా చేయబోతున్నారు అనేటువంటి సమాచారం మనకు అందుతోంది.
ఓకే.
నీకు తెలియంది కాదు, గతంలోనే 90 రోజుల సమయం Telangana అసెంబ్లీ స్పీకర్ గారికి సుప్రీంకోర్టు ఇచ్చింది. పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత వేటు విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అంటే ఈ నిర్ణయం తీసుకోండి అని చెప్పలే, ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అనేటువంటి 90 రోజుల సమయం స్పీకర్ గారికి ఇవ్వడం జరిగింది.
ఓకే.
స్పీకర్ గారు విచారించి ఆ 90 రోజుల సమయం అనేది అక్టోబర్ 30 తారీఖు అయిపోయింది. అక్టోబర్ 30 లోపు తీసుకోవాలి, కానీ తీసుకోలే. పైగా నాకు కొంత సమయం కావాలని స్పీకర్ గారి తరఫున సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు.
ఓకే.
సో ఆ సమయం ఇవ్వటానికి సుప్రీంకోర్టు నిరాకరించినట్టుగా ఇవాళ వ్యాఖ్యల ద్వారా మనం అర్థం చేసుకోవాలి.
ఓకే.
కేవలం వారం రోజులు సమయం ఇచ్చి ఈ వారం రోజుల్లో నిర్ణయం తీసుకోవాల్సిందే అని సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఈ కమింగ్ వీక్లో ఇంకొక 7-8 రోజుల్లో ఖచ్చితంగా స్పీకర్ గారు ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవాలి. తీసుకోవడం అంటే మొత్తం పార్టీ మారింది 10 మంది ఎమ్మెల్యేలు. కాలె యాదయ్య చేవెళ్ళ ఎమ్మెల్యే పార్టీ మారారు, కూకట్పల్లి అరకపూడి గాంధీ పార్టీ మారారు, పిఎస్సి చైర్మన్ కూడా అయ్యారు.
అవును.
పిఎస్సి చైర్మన్ ప్రతిపక్ష నాయకులకి ఇస్తారు, ప్రతిపక్ష పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేకి ఇస్తారు. కానీ పార్టీ మారినటువంటి అరకపూడి గాంధీకి పిఎస్సి చైర్మన్ ఇచ్చారు,
శేర్లింగంపల్లి ఎమ్మెల్యే.
సారీ చేర్లింగంపల్లి ఎమ్మెల్యేకి ఇచ్చారు.
ఎస్.
తర్వాత గూడెం మైపారెడ్డి పటాన్ చెరువు ఎమ్మెల్యే పార్టీ మారారు, మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారారు. తర్వాత దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే పార్టీ మారారు, ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే పార్టీ మారారు. తర్వాత గద్వేల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పార్టీ మారారు, జగిత్యాల సంజయ్ కుమార్ పార్టీ మారారు, స్టేషన్ ఘన్పూర్ కడియం శ్రీహరి పార్టీ మారారు, భద్రాచలం తెల్లం వెంకట్రావు పార్టీ మారారు.
ఓవరాల్గా 10 మంది. ఓకే.
మొత్తం 10 మంది పార్టీ మారారు.
ఓకే.
అయితే వీళ్ళేం చెప్తున్నారు, మేము పార్టీ మారలేదు, దేవుడి కండువాలు కప్పించుకున్నాం, ముఖ్యమంత్రి గారు కాబట్టి Revanth Reddy గారిని కలిసాం, మేము జాతీయ కండువాలు కప్పించుకున్నాం దేవుడి
మేము బోర్డుతోటే మమ్మల్ని పెద్ద మనిషి లెక్క భావించి ఆయన పెద్ద మనిషి కాబట్టి కండువా కప్పిండు.
అనేది వాళ్ళు చెప్తున్నారు స్పీకర్ గారికి. స్పీకర్ గారు నిజానికి వీళ్ళలో 8 మంది నేను విచారించినట్టున్నారు, 6 అయితే రిప్లై పూర్తిగా ఇచ్చినట్టున్నారు. మొత్తంగా ఒక ఇద్దరు మాత్రం రిప్లై ఇవ్వలేదు. స్పీకర్ గారు పంపించిన నోటీసుకు ఒక ఇద్దరు మాత్రం రిప్లై ఇవ్వలేదు. ఎవరిద్దరు అంటే కాలేదు.
విచారణ కూడా అటెండ్ కాలేదు వాళ్ళు.
ఒకళ్ళు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, 2 ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్. ఎందుకు అంటే వీళ్ళు టెక్నికల్గా దొరికారు పార్టీ మారినట్టు.
ఓకే.
వీళ్ళు గతంలో మిగతా వాళ్ళలాగా పార్టీ మారలేదని చెప్పడానికి లేదు. ఎందుకు, Danam Nagender BRS sitting MLA, BRS B form మీద గెలిచినటువంటి ఎమ్మెల్యే. కానీ మొన్న Congress అభ్యర్థిగా పోటీ చేశాడు సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి. ఆల్రెడీ BRS ఎమ్మెల్యే అయినటువంటి నువ్వు టెక్నికల్గా Congress ఎంపీ అభ్యర్థిగా ఎట్ట పోటీ చేస్తావు? అండ్ పార్టీ మారినట్టు టెక్నికల్గా నిరూపితం అయినట్టే కదా.
ఎస్.
సో టెక్నికల్గా దొరికిపోయాడు పార్టీ మారినట్టు. సో దానం నాగేందర్ మిగతా వాళ్ళ నేను జాతీయ కండువా కప్పుకున్నాను, దేవుడి కండువా కప్పుకున్నాను, ముఖ్యమంత్రి గారిని చూడటానికి పోయాను ఇలా చెప్పటానికి లేదు, టెక్నికల్గా దొరికిపోయాడు.
ఓకే.
ఆ తర్వాత కడియం శ్రీహరి, కడియం శ్రీహరి కూడా వాళ్ళ బిడ్డ నామినేషన్ పత్రం సంతకం చేసినట్టున్నాడు. అది కాకుండా బిడ్డ తరపున ప్రచారంకి వెళ్ళాడు. నువ్వు టెక్నికల్గా చూసినప్పుడు BRS ఎమ్మెల్యేవి, BRS ఎమ్మెల్యే అయ్యి ఉండి Congress ఎంపీ అభ్యర్థి ప్రచారం కట్టెలతో నీ బిడ్డ అయితే కావచ్చు కాక ఆమె Congress అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
ఓకే.
నువ్వేం చేయాలి? BRS ఎంపీ అభ్యర్థి పోటీ చేయడానికి పోవాలి. కానీ Congress అభ్యర్థి పోటీ చేయడానికి పోయావు అంటే, ప్రచారం పోయావు, Congress కండువాలు కప్పుకున్నావు, Congress హస్తం గుర్తు కోటేయవు అని అడిగావు అంటే అయిపోయింది కదా, నువ్వు టెక్నికల్ దొరికిపోయావు కదా పార్టీ మారినట్టు. సో వీళ్ళిద్దరికీ పార్టీ మారలేదు అని చెప్పుకోవడానికి అవకాశం లేదు.
ఓకే.
టెక్నికల్గా వాళ్ళు పార్టీ మారినట్టు ప్రూవెన్ ఫ్యాక్టర్ అయిపోయింది. కాబట్టి వాళ్ళకున్న ఆప్షన్ అనర్హత వేటుకి గురి కావటమే. మరి అనర్హత వేటుకు గురవుతే పరువు పోయింది కదా.
అవును.
స్పీకర్ గారు అనర్హత వేటు వేస్తే అది అటాకింగ్ మోడ్లో పోయింది.
ఓకే.
సో వాళ్ళు సేఫ్టీలో ఉండాలంటే వాళ్ళంతా
అంటే జనాలు కూడా అనుకుంటారు కదా తప్పు చేసిండు కాబట్టి తీసేసిర్రు అని చెప్పి.
ఎస్ తీసివేశారు అన్నదానికి రాజీనామా చేసే అన్నదానికి తేడా ఉంటుంది.
ఇప్పుడు అదే ఇద్దరు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి వీళ్ళు అనుకుంటారట కదా, మేమే రాజీనామా చేసి kcr ముఖం మీద వచ్చినాం, ఇప్పుడు మేము Congress లోకి వెళ్ళి నిజాయితీగా పోటీ చేస్తాం. వాళ్ళ వర్షన్ అదే కదా.
అంటే పార్టీ మారటం అనేది ఇవాళ కొత్తగా వచ్చింది కాదు, గతంలో కూడా చాలా పార్టీ మార్పులు జరిగాయి కదా. సరే మేము మారే అభివృద్ధి కోసం అందుకే రాజీనామా ప్రకటించామని చెప్పేసి మంగళవారం లేదా బుధవారం లేదు సోమవారం రాత్రి ఏదో ఒకటి 2-3 రోజుల్లో రాజీనామాలు చేయబోతున్నట్టుగా మన సమాచారం అంతా ఉంది. అయితే ఇక్కడ రాజీనామా చేయబోతున్న ఇద్దరా లేదా ముగ్గురా అని తెలియట్లేదు. అక్కడ ఇవాళ కేబినెట్ సమావేశంలో కూడా మోస్ట్లీ మీటింగ్లో చర్చించే అవకాశం ఉంది Congress పార్టీ పెద్దలు.
ఓకే.
ఏంది ఇప్పుడు కడియం శ్రీహరి, దానం నాగేందర్ ఇద్దరు రాజీనామాలు చేయడానికి దాదాపు ఫిక్స్ సమాచారం. అయితే ఇప్పుడు అరకపూడి గాంధీ చుట్టూ కూడా చర్చ నడుస్తుంది. అరకపూడి గాంధీ చుట్టూ ఎందుకు చర్చ నడుస్తుంది అంటే అతను పిఎస్సి చైర్మన్గా ఉన్నాడు. గతంలో బెంగాల్లో జరిగింది ఏంటంటే బెంగాల్లో Bjp ఎమ్మెల్యే తృణమూల్ Congress లో పోయాడు. తృణమూల్ Congress లో పార్టీ మారినప్పుడు సేమ్ పిఎస్సి చైర్మన్ ఇచ్చారు, ప్రజా పద్ధతుల కమిటీ చైర్మన్ ఇచ్చారు, public accounts committee chairman PAC ఇచ్చారు. ఇస్తే అక్కడ దాని మీద హైకోర్టుకి పోయింది Bjp పార్టీ. హైకోర్టు ఏం చేసింది, ఇతన్ని అక్కడ ఉన్నట్టు ఆ ఎమ్మెల్యే పార్టీ మారిన ఎమ్మెల్యే ఎవరు అతన్ని అనర్హుడిగా ప్రకటించింది. అనర్హుడిగా ప్రకటించడం వల్ల అక్కడ ఉప ఎన్నిక జరిగింది. అంటే ఇప్పుడు సేమ్ ఇక్కడ కూడా సుప్రీంకోర్టు ఇతని మీద అనర్హత వేటు వేస్తే ఎలా అరకపూడి గాంధీ మీద అనర్థ వేటు వేసిద్దేమో, అందుకని చెప్పేసి ఆ బాధ లేకుండా అతనితో కూడా రాజీనామా చేస్తే వివాదం ఉండదు కదా.
ముగ్గురు ఎమ్మెల్యేలు మొత్తం ఓవరాల్గా దానం నాగేందర్, కడియం శ్రీహరి, అరకపూడి గాంధీ.
ముగ్గురు ఎమ్మెల్యేలు అరకపూడి గాంధీ ఇద్దరైతే ఫైనల్ రాజీనామా చేయడానికి, మూడో వ్యక్తి విషయంలో ఒక చర్చ కొనసాగుతూ ఉంది. సో ముగ్గురా
ఇప్పుడు మిగిలిన ఎమ్మెల్యేలు సేఫ్ జోన్ వీళ్ళు ఏదైనా కావచ్చు అయ్యి.
మిగిలిన ఎమ్మెల్యేలు పార్టీ మారలేదని మనం కొన్నా నమ్మాలట మరి.
ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలు ఏం చెప్తున్నారట అంటే, మాకు వచ్చే జీతంలోకి వెళ్ళి 2 లక్షల రూపాయల జీతంలోకి వెళ్ళి 5,000 BRS పార్టీకి మేము ఫండ్ ఇస్తున్నాం అంటున్నారు.
అరే వాళ్ళు తప్పించుకోవడానికి టెక్నికల్ కారణాలు ఎత్తుక్కుంటున్నారు, తప్పించుకోవడానికి టెక్నికల్ కారణాలు ఎత్తుక్కుంటున్నారు. ఎంత ఇప్పుడు
రైట్, ఒకసారి చెప్పండి, దానం నాగేందర్, కడియం శ్రీహరి ఇప్పుడు మళ్ళీ రాజీనామా చేసి ఎన్నికల్లో పోతే గెలిచే అవకాశాలు ఉండొచ్చా?
నేనేమంటున్నా అంటే సరే గెలిచే అవకాశాల మీద మనం సర్వే చేస్తున్నాం, త్వరలో నీ ఛానల్లో నుంచే బయట పెడదాం. జూబ్లీహిల్స్ విషయంలో ఈ నీ ఛానల్ నుంచి ఎట్లా అయితే బయట పెట్టామో, రాబోయే కాలంలో ఖైరతాబాద్లో ఎవరు గెలుస్తారు, స్టేషన్ ఘన్పూర్లో ఎవరు గెలుస్తారు అనేది మనం ప్రజల ముందు పెట్టేటువంటి ప్రయత్నం చేద్దాం. కానీ పార్టీ మారానని ధైర్యంగా చెప్పుకోలేని వాళ్ళు ఎమ్మెల్యేలుగా అవసరమా? ప్రజలు ఆలోచించుకోవాలి. ఇప్పుడు నేను ఇలా ఏ ఛానల్లో ఉన్నాను, ఏ ఛానల్లో వీడియో చేస్తున్నాను చెప్పుకునే ధైర్యం లేనప్పుడు మాట్లాడే హక్కు ఎక్కడ ఉంటుంది నాకు?
అంతే కదా.
ధైర్యం ఉండాలి కదా. ఒక ఎమ్మెల్యే స్థాయి ఉన్నోడు ఏ పార్టీలో ఉన్నావు అంటే ఉండాల్సిన పార్టీలోనే ఉన్నానంటే అది ఎంత కామెడీ అది.
ఎవరైనా చెప్పింది కడియం శ్రీహరి కదా.
సరే ఎవరైనా కావచ్చు, నేను ఒక వ్యక్తిని మాత్రం టార్గెట్ చేస్తా, మొత్తం 10 మంది పార్టీ మారిన ఎమ్మెల్యేని టార్గెట్ చేస్తున్నా ఇక్కడ.
అదే అదే ఏ పార్టీలో ఉన్నావు అంటే ఉండాల్సిన పార్టీలోనే ఉన్నాను అంటే పార్టీ పేరు లేదు.
ఏంటి అది సమాధానం? ఈరోజు చిన్నపిల్లలు స్కూల్లో చెప్పే సమాధానాలు అయ్యి, చిన్నపిల్లలు స్కూల్లో చెప్పే సమాధానాలు అయ్యి, అలాంటి సమాధానాలు టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో ఏ ఛానల్లో ఏ పార్టీలో ఉన్నామంటే Congress అన్న చెప్పాలి, లేదు BRS అన్న చెప్పాలి, లేదు ఈ రెండు నచ్చలేదు నేను Bjp లో పోయినా అని చెప్పాలి, నువ్వు నచ్చిన
టీఆర్ఎస్ అనే చెప్పాలి. అసలు ఏ పార్టీ లేదు, ఇండిపెండెంట్ అనే చెప్పాలి.
చెప్పాలి. కానీ ఏ పార్టీలో ఉన్నానో చెప్పుకోలేని పరిస్థితిలో ఒక సీనియర్ రాజకీయ నాయకుడు, మళ్ళా కడియం శ్రీహరి చిన్న వ్యక్తి కాదు, ఆయన రాష్ట్రంలో మంత్రిగా పనిచేశారు, డిప్యూటీ సీఎం హోదాలో పనిచేశారు. ఆయనకు స్టేచర్ ఉంది, ఉమ్మడి రాష్ట్రంలో కూడా మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా అనేక మార్లు పోటీ చేసి గెలిచినటువంటి వ్యక్తి ఆయన. ఆ స్థాయి ఉన్న వ్యక్తి ఇలాంటి చిన్నపిల్లల సమాధానం చెప్పడం ఎంత ఇబ్బందిగా ఉంటుంది చెప్పు. అందుకే నేనేమంటున్నా అంటే పార్టీ మారిన వాళ్ళకి మారాను అని చెప్పుకునే ధైర్యం లేకపోవటం అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇది చేర్చుకున్నటువంటి Congress పార్టీకి, Congress ప్రభుత్వానికి కూడా మచ్చ. కాబట్టి రాజీనామాలు చేపిస్తే 10 మందితో రాజీనామాలు చేపించడం అనేది మంచి పరిణామం. లేదు మేము ఇద్దరితో ముగ్గురితో చేపిస్తామంటే సరే, ఆ ఇద్దరు ముగ్గురు విషయంలో ప్రజలు తీసుకునే డెసిషన్ మనం చూసే ప్రయత్నం చేద్దాం.
Yeah, so thank you so much Karthik అన్న. ఇది కార్తీక్ అన్నకి సంబంధించిన వర్షన్.
కానీ ఒక విషయం, ఒక మాట చెప్తాం. ఈ ఖైరతాబాద్ ఉప ఎన్నిక వచ్చినా, లేదు స్టేషన్ ఘనపూర్ ఉప ఎన్నిక వచ్చినా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలాగా కాదు, లేదు కంటోన్మెంట్ ఉప ఎన్నికలాగా కాదు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి అనారోగ్య కారణాలతోనూ అక్కడైతే రెండు చనిపోవటం వల్ల వచ్చే ఉప ఎన్నిక.
ఓకే.
కానీ ఇది పార్టీ మారటం వల్ల వచ్చినటువంటి ఉప ఎన్నిక. ఈ రెండింటికి మధ్య తేడాని ప్రజలు గమనించారు.
మళ్ళీ ఇక్కడ ఈ ఉప ఎన్నికలో సానుభూతులు ఉన్నాయి.
సో ఎందుకు సానుభూతి?
ఏది ఖైరతాబాద్ అయినా స్టేషన్ ఘన్పూర్ అయినా బుద్ధి లేకుండా మేము BRS ఓటేస్తే పోయి Congress లో పడ్డారు. గిళ్ళకేం ఓటేసేదైనా వర్షంలో ఉండొచ్చు, లేకపోతే మా ఓడని ఓటేయచ్చు, రెండు ఆప్షన్స్ ఉంటాయి కదా. So thank you so much Karthik అన్న. సో ఇది కార్తిక్ అన్నకు సంబంధించిన వర్షన్. దానం నాగేందర్ ఖైరతాబాద్, కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్కి సంబంధించిన కాన్స్టిట్యున్సీలో మీరు ఏదో సర్వే చేయబోతున్నారు కదా, సర్వే కంటిన్యూ అవుతున్నది.
అవును,
సో మ్యాక్సిమం ఈ వీక్ లాస్ట్ సాటర్డే లోపు ఖైరతాబాద్కి సంబంధించినటువంటి సర్వే కార్తిక్ అన్న ఇవ్వబోతున్నారు. ఆల్రెడీ గ్రౌండ్లో వాళ్ళ పర్సన్ని తిప్పుతా ఉన్నాడు. ఏదది Indian political strategies, IPS Indian political స్ట్రాటజీస్కి సంబంధించినటువంటి సర్వే ఆల్రెడీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో చాలా క్లియర్ కట్గా చెప్పిండు.
Indian political strategies,
ఎగ్జిట్ పోల్లో 10-15 వేల మెజారిటీతో నవీన్ యాదవ్ గెలవచ్చు అని చెప్పిండు. ఇంకా అంచనాలు ఎక్కువనే పెరిగినాయి, దాదాపు 24,000 మెజారిటీతో జూబ్లీ హిల్స్.
అవును. అంటే కాదు, దాంట్లో కూడా ఒక విషయం ఏంటంటే ఒక చిన్న క్లారిటీ ఇద్దాం. లీస్ట్ కేస్ సినారియో నేను నమ్ముతా. అంటే తక్కువలో తక్కువ చెప్దాం, ఎక్కువ చెప్పకుండా తక్కువలో తక్కువ చెప్దాం మనం. అప్పుడు 10 నుంచి 15 వేలు అనేది లీస్ట్ కేస్ సినారియోలో భాగం, అంతకు మించే పెరిగింది.
అవును, yeah. So thank you so much అన్న. ఇది కార్తిక్ అన్నకు సంబంధించినటువంటి వ్యవహారం. సో మొత్తానికి దాదాపు ఇద్దరు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి రాజీనామా చేయబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. Congress వాళ్ళు కూడా ఆల్రెడీ యాక్సెప్ట్ చేసిరట. మీనాక్షి నటరాజన్ మేడం కూడా ఏ పంచాయతీ ఉండొద్దు, అనవసరంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దు, ఇబ్బంది కావద్దు, సరే ఏదైనా ఉంటే ప్రాసెస్ చేయండి అని ఆమె కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. చూస్తూనే ఉండండి TR TV Telangana. అందరికీ నమస్తే, జై Telangana.